గత సంవత్సరం 2023లో పెళ్లి చేసుకొని ఒక్కటైన టాలీవుడ్ జంటల కొన్ని బ్యూటిఫుల్ పిక్స్ను మీరు ఈ వీడియోలో చూసేయండి. సోలో లైఫ్కి గుడ్ బై చెప్తూ జైపూర్లోని లీలా ప్యాలెస్లో rakshitareddy ని తన జీవితంలోకి ఆహ్వానించాడు sharwanand. ఇక manchumanoj కూడా శర్వా బాటలోనే నడిచి రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన చిన్ననాటి స్నేహితురాలైన భూమా మౌనిక చేయందుకొని ఇప్పుడు ఫ్యాన్స్కి తండ్రి కాబోతున్నట్లు కూడా గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నాడు. ఇక mega couple Varun Tej Lavanya వివాహం ఇటలీలో గ్రాండ్గా జరిగింది. హైదరాబాద్లో రిసెప్షన్ కూడా అరేంజ్ చేశారు ఈ మెగా కపుల్. అలాగే రాధాగారి కుమార్తె కార్తిక రోహిత్ మీనన్ల పెళ్లి కేరళలో గ్రాండ్ వెడ్డింగ్ జరిపించారు. ఈ పెళ్లికి మన మెగాస్టార్ చిరంజీవి గారు కూడా హాజరైన సంగతి అందరికీ తెలిసిందే. ఇక దగ్గుబాటి కుటుంబంలోకి వచ్చేసరికి daggubatiabhiram రాణా తమ్ముడు అభిరామ్కి వాళ్ళ మేనకోడలు ప్రత్యూషకు పెళ్లి జరిగిన విషయం అందరికీ తెలిసిందే. శ్రీలంకలో వీళ్ళు డెస్టినేషన్ మ్యారేజ్ జరిగింది. ఈ latest పిక్స్ మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఎప్పుడూ చూస్తూనే ఉండండి మీ Adapala sisters. Thank you so much for watching.